మాటలే ముల్లుగా మారిన వేళ నీ మాట నన్ను పలకరించెనయా. మాటలే ముల్లుగా మారిన వేళ నీ మాట నన్ను పలకరించెనయా. స్నేహితులారా, ముళ్ళు లాంటి మాటలు మాట్లాడే ప్రజల మధ్యలో మనం ఉంటున్నాం. మీ మాటలు ఎల్లప్పుడూ రుచికరంగా ఉప్పు వేసినట్టు ఉండాలని ప్రభువు చెప్పాడు. ఆ విషయాన్ని మర్చిపోయి ముళ్ళు లాంటి మాటలు మాట్లాడుతూ ఇతరులను హింసిస్తున్నాం. మరి ఇలాంటి మాటలు మాట్లాడే వారి గురించి బైబిల్ గ్రంథం ఏమని చెప్తుంది? యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనం, ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరచుకొనుచు భక్తి గలవాడనని అనుకొని ఎడల వాని భక్తి వ్యర్థమే.